నమస్తే అందరికీ, నా పేరు పూర్ణారెడ్డి. నేను మీ Modern_Farming అనే యూట్యూబ్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. సో ఈరోజు మనం mokkajonna lo ఖండం తొలుచు పురుగు గురించి మనం మాట్లాడుకుందాం. mokkajonna lo మెయిన్గా ఖండం తొలుచు పురుగు అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. దీని ద్వారా మనకి మొక్కలు అనేది చనిపోతుంది. దీన్నే డెడ్ హార్ట్ సిమ్టమ్స్ అని కూడా అంటారు. సో మనం ఈ mokkajonna lo Srikar company Anjan granules, ఈ శ్రీకర్ కంపెనీ అంజన్ గ్రాన్యూల్స్ అనేది ఎకరానికి వచ్చేసి నాలుగు కేజీలు మువ్వలో వేయడం ద్వారా అది ఆ ఉంటుంది కదా, ఆ గుళికల యొక్క విష ప్రభావం అనేది చెట్టు మొత్తం తీసుకొని ఈ ఖండం తొలుచు పురుగు తిన్న వెంటనే మనకి ఆ మొ ఆ పురుగు అనేది ఆటోమేటిక్గా చనిపోతుంది. సో ఈ పొలం చూశారు కదా, మొక్కజొన్న చేను ఎలా ఉందో, చా చాలా మంచిగా లేతగా పచ్చగా ఉంది. సో ఈ హైట్లోకి వచ్చిన తర్వాత మనం ఈ అంజన్ గుళికలు శ్రీకర్ కంపెనీ వారి అంజన్ గుళికలు వాడండి, మంచి రిజల్ట్ ఉంటుంది.